ఇప్పుడు సర్జరీస్ అయినా కానీ, లేకపోతే ఏదైనా దెబ్బలు తగిలినా కానీ పేషెంట్స్ ఏం అడుగుతూ ఉంటారంటే, ఈ పప్పులు తినకూడదు, లేకపోతే కందిపప్పు తినకూడదు, పెసరపప్పు తినకూడదు, వేరుశనగ పప్పు తినకూడదు, ఇలా తింటే చీము పట్టిద్ది అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇందులో నిజం ఎంత ఉంది తెలుసుకుందాం. హాయ్, నేను doctor GPV Subbaiah, spine surgeon, Hyderabad. ఇప్పుడు ఈ చీము ఎందుకు పడుతుంది అనేది ఫస్ట్ చూద్దామండి. దానికి మన ఆహారానికి ఏదైనా సంబంధం ఉందా అనేది తర్వాత చూద్దాం. ఇప్పుడు మనకి ఈ చీము పడుతుంది అని అంటే ఏంటంటే, ఫస్ట్ ఈ ఇన్ఫెక్షన్ ఏదన్నా ఉంటే, ఇప్పుడు ఇన్ఫెక్షన్ అంటే సాధారణంగా మనకి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ రావచ్చు, ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ రావచ్చు, లేకపోతే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావచ్చు, ఈవెన్ కొన్ని అమీబియల్ ఇన్ఫెక్షన్స్ కూడా రావచ్చు అన్నమాట. ఈ ఇన్ఫెక్షన్స్ కామన్గా wound infections అనేవి bacteria వస్తాయి. సో ఇప్పుడు bacteria మన వూండ్లోకి ఎంటర్ అయిన తర్వాత, అంటే మనకి దెబ్బలు తగిలిన తర్వాత జరిగిన వూండ్ కానీ, లేకపోతే సర్జరీ టైంలో చేసిన చిన్న వూండ్ కట్ కానీ bacteria ఎంటర్ అయితే ఈ బ్యాక్టీరియాని, ఇది ఫారెన్ బాడీ ఆబ్వియస్గా మన ఇమ్యూన్ సిస్టము యాక్టివేట్ అవుతుంది. మన ఇమ్యూనిటీ ఉంటుంది కానీ ఇమ్యూన్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది. ఫస్ట్ లైన్ ఆఫ్ డిఫెన్స్ ఏంటంటే, మనకి మన రక్తంలో ఉన్న తెల్ల రక్త కణాలు, వైట్ బ్లడ్ సెల్స్ అంటాము, అందులోనూ మెయిన్గా న్యూట్రోఫిల్స్ అని ఉంటాయండి. ఈ న్యూట్రోఫిల్స్ అక్కడ ఈ bacteria ఎక్కడున్నాయి అనేది వచ్చి వాటితో ఫైట్ చేస్తాయి అన్నమాట. ఇందులో భాగంగా అంటే ఈ బ్యాక్టీరియాని అవి ఈ న్యూట్రోఫిల్స్, ఈ డబ్ల్యూబీసీ వైట్ బ్లడ్ సెల్స్ ఈ బ్యాక్టీరియాని డిస్ట్రాయ్ చేయడానికి, చంపేయడానికి ట్రై చేస్తాయి. ఈ భాగంలో కొన్ని ఈ వైట్ బ్లడ్ సెల్స్ కూడా డ్యామేజ్ అవడానికి అవకాశం ఉంది. అంటే ఏంటంటే ఈ డెడ్ bacteria ఒకటి, ఈ డెడ్ వైట్ బ్లడ్ సెల్స్ ఒకటి, దాంతోపాటు కొంత టిష్యూ ఫ్లూయిడ్స్ కూడా కలిపి మనకి pus కింద ఫామ్ అవుతుందన్నమాట. ఈ ఇన్ఫెక్షన్, ఇది ఈ డిఫెన్స్ ఐడియా ఏంటంటే, అంటే మన ఈ bacteria ఎంటర్ అయిన వెంటనే మన శరీరం ఈ ఇమ్యూనిటీని యాక్టివేట్ చేసి ఈ తెల్ల రక్త కణాలని ఆ bacteria ఎంటర్ అయిన సైట్ దగ్గరికి పంపించి వాటిల్ని బాడీలో వేరే పార్ట్స్కి స్ప్రెడ్ కాకుండా అక్కడ ఆపడానికి ఇవి అక్కడికి వెళ్తాయి అన్నమాట. ఈ భాగంలో ఈ ప్రాసెస్లో భాగంగా మనకి పస్సది, చీము అది తయారవుతుంది. ఒకవేళ ఈ డిఫెన్స్ సరిగా పనిచేయకపోతేనే ఈ bacteria మన శరీర భాగాలకి స్ప్రెడ్ అయ్యి మనకి వేరే చోట్ల ఇన్ఫెక్షన్స్ అది రావడానికి అవకాశం ఉంటుంది. సరే, pus అయితే ఈ విధంగా ఫామ్ అవుతుంది. అంటే bacteria వస్తుంది, మన ఇమ్యూన్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది, ఈ వైట్ బ్లడ్ సెల్స్ అక్కడికి వస్తాయి. ఈ భాగంలో ఇవన్నీ డెడ్ bacteria, ఈ డెడ్ వైట్ బ్లడ్ సెల్స్, కొంత బాడీ ఫ్లూయిడ్స్ కలిపి pus ఫామ్ అవుతుంది. మరి మనం తినే ఆహారానికి ఈ pus ఫార్మేషన్కి సంబంధం ఏంటంటే, హానెస్ట్గా చెప్పాలంటే ఏ కనెక్షన్ లేదండి. అంటే మనకి యాక్చువల్గా మన ఇమ్యూన్ సిస్టమ్ బాగా పనిచేయాలంటే మనకి ప్రోటీన్ ఇంటేక్ చాలా ఎక్కువ అవసరం అండి. ఈ ప్రోటీన్ పప్పుల్లో చాలా ఎక్కువ, అంటే నాన్ వెజ్ సోర్సెస్ పక్కన పెడితే, అంటే ఈ చికెన్ కానీ, మనం రెగ్యులర్గా తీసుకునే చికెన్ కానీ, మటన్ కానీ, ఫిష్ కానీ, ఇవి పక్కన పెడితే ఈ ప్లాంట్ బేస్డ్ సోర్సెస్ ఈ పప్పుల్లో ప్రోటీన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఈ ప్రోటీన్స్ వలన ఇమ్యూనిటీ బెటర్గా ఉంటుందన్నమాట. హానెస్ట్గా చెప్పాలంటే ఈ ప్రోటీన్స్ మన ఇమ్యూనిటీని ఇంప్రూవ్ చేసి ఈ bacteria ని మనం ఫైట్ చేసే క్యాపబిలిటీని పెంచుతాయి. ప్రజల్లో ఉన్న అభిప్రాయం ఏంటి, ఈ పప్పులు తింటే చీము పడుతుంది అంటారు. యాక్చువల్గా ఈ పప్పులు అవి తీసుకుంటే మనకి ఇమ్యూనిటీ ఇంప్రూవ్ అయ్యి ఈ చీము పట్టే అవకాశాలు చాలా తక్కువ అవుతాయి అన్నమాట. ఇది యాక్చువల్గా రివర్స్ ఉండాల్సింది. మరి ప్రజల్లో ఇది ఎందుకో ఈ ఒపీనియన్ అది వచ్చిందనమాట. సో అసలు కనెక్షన్ లేదు, మనం తినే పప్పులకును ఈ చీము పట్టడానికి అసలు కనెక్షన్ లేదు. యాక్చువల్గా ఇది తింటే మనకి ఇది ఇమ్యూనిటీ పెరిగి మనకి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి.